హాయ్ అండి అందరికీ. నేను కుంభమేళకి వెళ్ళేటప్పుడు ఈ కుంభమేళ గంగానైతే తీసుకొచ్చాను, కాశీ గంగని. ఇది కొంతమందికి ఇవ్వగా కొంచెం బాటిల్లో పెట్టి దేవుడి రూమ్లో అయితే పెట్టుకుంటున్నాను. అలాగే కాశీ గంగ తెచ్చి అందరికీ ఇవ్వడం జరిగింది. ఇది కాశీ నుంచి తీసుకొచ్చాను అనమాట. ఇంకా అక్కడ కొన్ని ఈ సాల్వాలు అయితే తీసుకొచ్చాను అందరికీ పం ఇవ్వటానికి, అందరికీ ఇవ్వటం జరిగింది. అలాగే కాశీ నుంచి కాశీ వస్త్రాలు కూడా తీసుకొచ్చాను అనమాట. కాశీ వస్త్రాలు వేసి పూజ చేసుకోవడానికి ఇలా కాశీ వస్త్రాలు కూడా తీసుకొచ్చాను. కొన్ని సాల్వలు కూడా తీసుకొచ్చాను. అలాగే మనం ఎవరైనా కాశీ వెళ్తాము అని చెప్పినప్పుడు మనం వాళ్ళకి మన పేరు, మన అడ్రస్సు, మన ఊరు కానీ చెప్తే వాళ్ళు మనకు పార్సల్ చేస్తారండి కాశీ గంగని. ఈ విధంగా కొంతమంది అయితే విగ్రహాలు కూడా తెస్తారు. అలా విగ్రహాలు తెచ్చి ఇచ్చిన వాళ్ళు అదృష్టవంతులే. ఇలా ఉంటుంది కాశీ వెళ్తే. కాశీ చాలా బాగుంటుంది. అలాగే మేము కాశీ వెళ్ళేటప్పుడు మెయిన్ రోడ్లోనే వెళ్ళామండి, ఆటోలో వెళ్ళలేదండి. మాకు మా డ్రైవర్ అయితే మెయిన్ రోడ్లలో తీసుకెళ్ళారండి, ఆటోలో తీసుకెళ్ళలేదండి. సందులు గొంతులు చూపించలేదండి. మళ్ళీ ఈసారి మేము కాశీ వెళ్ళేటప్పుడు సందులు గొంతులు అన్నీ చూడాలండి. అలాగే మనం కాశీలో కాకుండా చుట్టుపక్కల చూడాలండి, చాలా బాగుంటుంది. ఇది మా కాశీ ప్రయాణం, మా కాశీ యాత్ర అన్నమాట. ఈ విధంగా చేసాము, అందరికీ ఈ విధంగా తీసుకొని వచ్చి ఇచ్చామండి. మీకు దగ్గరలో సన్నిహితులు ఎవరైనా వెళ్తే మీరు కాశీ నుంచి గంగనైతే తీసుకొచ్చి ఇమ్మని చెప్పండి. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి ఫ్రెండ్స్.